నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మొంథా తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలలో ఏర్పడిన పరిస్థితులపై యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి క్షేత్రస్థాయిలో విస్తృత తనిఖీ చేపట్టారు. వరద నీటి ప్రవాహం, కాల్వల సామర్థ్యం మరియు నివారణ చర్యలపై సంబంధిత అధికారులతో భూమా విఖ్యాత్ రెడ్డి చర్చించారు. అనంతరం అధిక వర్షాలతో ఇబ్బందులకు గురైన మొక్కజొన్న రైతులను పరామర్శించిన భూమా విఖ్యాత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులు ఎవరు ఇబ్బంది పడవద్దని, మొక్కజొన్న రైతులకు ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన మార్కెట్ కేంద్రాల్లో కేంద్రం నిర్ణయించిన గిట్టుబాటు ధరలకే తీసుకోవడం జరుగుతుందని, దయచేసి రైతులెవ్వరూ పంటలు తక్కువ ధరలకు అమ్ముకోవద్దని, మొక్కజొన్న రైతుల గురించి మరియు పంట నష్టాల గురించి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సీఎం చంద్రబాబు నాయుడుకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. ఖచ్చితంగా తుఫాను తీవ్రత తగ్గిన వెంటనే రైతులందరికీ తగిన న్యాయం చేస్తారని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారని భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి తెలిపారు.
ఎందుకంటే ఇక్కడ గోవిందన్నలో ఒక పక్కన రాకపోకలు ఆగిపోయినాయి, ఆ, ఒక సైడ్ అంతా వాగు.
ఏం లేదు, కట్ట వరకు
మీరు ఖచ్చితంగా దగ్గర ఉండి అది కలెక్టర్ గారికి వెళ్ళేటట్టు చూడండి అమ్మా. ఆ, ఈ చ- చందలూరులో కూడా ఎవరైతే పడిపోయిందో నేను మీకు వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఎంఆర్ఓ సార్ ఏం చేయారు ద్రవ్యమ్మ
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ లాగా పెట్టాము. మాకు ఏ- నేను నేను మాట్లాడినట్టున్నాను.
ఈఆర్ఓనా? ఈఆర్ఓ చెప్దాంలే.
సో మాకు అక్కడ ఎక్కడెక్కడైతే ఇల్లులు పడిపోయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందో అది కూడా మీకు పంపిస్తాము.
నేను ఫోన్ చేసేలే పిఏతో.
దాన్ని కూడా మీరు ఒకసారి వెరిఫై చేసి కావాలంటే పైకి పంపండి.
ఎవరో ఆ నెంబర్ కనుక్కోడు.
So but they have to be notified, ఎందుకంటే సైక్లోన్లో పడిపోయిన ఇల్లులు కాబట్టి వాళ్ళకి మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఇబ్బంది.
నేను నీ పాకు సంది జిరాక్స్ పెట్టుకొని వా వాడు నీళ్లు తిప్పినట్టున్నాడు. వాడు ఆ పైవాడు ఎక్కడ నీళ్లు తిప్పినామని పైనోడు పైవాడు కాదు, వాడు మన కట్టలే, మన కోళ్ళ ఫారం కట్టినాడు.
ఎక్కడైనా ఇప్పుడు మట్టి మిద్దెలు ఫర్ ఎగ్జాంపుల్ రెండు మిద్దెలు ఉంటాయి. ఒకటి పెద్ద ఇల్లు కట్టుకొని పక్కన మట్టి మిద్దెలు పట్టు- కట్టుకుంటారు. That we don't have to be account. What is important is వాళ్ళకి ఒకటే ఇల్లు ఉండి అది మట్టి మిద్దె ఉండి అది పడిపోతే కానీ అది ఇమీడియట్గా రెక్టిఫై చేసే పరిస్థితిలో ఉండాలి.
ఆ మూలకు నీళ్లు తిప్పినాడు పైన. కట్ట ఆడ కట్ట నువ్వు పోయినావా లేదు ఈ నడుమ పైకి?
కాదు ఎంఆర్ఓ గారు, ఈ
ఉదయం వచ్చినాం సార్, మేడము నేను ఇద్దరం ఉన్నాము. అంతా చెప్పేసేసి వాళ్ళకి
ఇప్పుడు మొత్తము ఎన్ని ఎకరాలు నష్టపోయారో రాసుకున్నారా మొత్తము? అంటే మీకు ఒక అవగాహన వచ్చిందా?
వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు లేదు సార్, మేడము అగ్రికల్చర్ వాళ్ళకి చెప్తామని చెప్పింది.
ఇప్పుడు ఎక్కడున్నారు ఎంఆర్ఓ గారు?
అక్కడ కూడా అది కుందు వాగు వస్తుంది కదా సార్, కొట్టిపాడు ఫ్లడ్ ఎక్కువ అని.
ముందు ముందర.
ఎంఆర్ఓ ఫోన్ చేశారు మోహన్. హలో, డ్రైనేజ్ ఉన్నాయా? కానీ వాటర్ నిలబడకుండా ఉన్నాయి ఆడ. ఆ.
మోహన్, ఇక్కడ ముప్పై లక్షలు శాంక్షన్ అయిందంట. ఇంకా ఎమ్మెల్యే ఆఫీస్ ఒకసారి కనుక్కో ఫోన్ చేసి. శాంక్షన్ అయింది అయితే.
ఈడ ఎత్తు ఆడ ఎత్తు ఉంది, మధ్యలో సద్దుంది ఆ రోజు.
అదే అయితే రోడ్డు డ్రైన్ శాంక్షన్ నువ్వు ఇమ్మీడియట్ గా పని స్టార్ట్ చెప్పి నేను చెప్తాను ఇప్పుడు. ఈరోజు ఈ మొంథా తుఫాన్ వల్ల ఆళ్లగడ్డకి భారీ వర్షాలు రావడం జరిగింది. ఈ భారీ వర్షం ఎప్పుడైతే కురిసిందో ఎంతో మంది జొన్న, మినుము మరి ఆ ఈ పంటలు వేసుకున్న వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా ఎన్నో చోట్లలో ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ పొలాలకి కానీ మరి ఇళ్లలో కూడా ఉండే ఉండేటప్పుడు నీళ్లు కూడా వాళ్ళ ఇళ్ళకు చేరే పరిస్థితి ఈరోజు ఆళ్లగడ్డలో మనం చూస్తున్నాము. మరి నేను ప్రజలందరికీ, రైతులకి, ప్రజలకి ఒకటి తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటుంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము మీరు చూసుకుంటే నారా లోకేష్ గారు రాత్రి మొత్తం ఆర్టీజీఎస్ లో కూర్చొని ఈరోజు ఎక్కడ ఏం జరుగుతుందనే సమాచారం తీసుకుంటున్నాడు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి కూడా తెల్లవారుజామున పన్నెండు గంటల వరకు కూడా మరి ఆర్టీజీఎస్ లోనే కూర్చొని మరి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని దాని మీద స్పందిస్తున్నారు. మరి ముఖ్యంగా నేను ఆళ్లగడ్డ ప్రజలకి ఏం తెలియజే చేయదలుచుకున్నానంటే, ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ధరలు అనౌన్స్ చేసిందో అదే ధరకి ఈరోజు మార్కెట్ మార్క్ఫెడ్ ద్వారా మళ్ళీ ప్రతి ఒక్క పంటను కూడా మనం కొంటామని చెప్పి ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎవరికైతే పంట నష్టం వచ్చిందో, ఎవరికైతే మరి పంట చేతికి వచ్చినా ఈరోజు ఈరోజు మనం ఇక్కడే చూస్తున్నాం మొక్కజొన్న ఎంతో ఇబ్బంది పడింది, అలాంటి వాళ్ళకు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రతి రైతుకి కూడా మనము అండగా ఉండే చర్యలు ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన రైతు సం రైతు రైతులు పడుతున్న ఇబ్బందులు ఈ తుఫాన్ వల్ల ప్రత్యేకంగా ఈ రోజు మన రైతు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు మన ముఖ్యమంత్రి దృష్టి గారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్ళింది. ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క తుఫాన్ దాటంగానే ఖచ్చితంగా ఆళ్లగడ్డ రైతులకు కూడా న్యాయం చేస్తాననే హామీ ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. మరి ఆళ్లగడ్డ ప్రజలకి కూడా నేను తెలియజేసుకుంటాను, ఏ రైతులు కూడా తెలియజేసుకుంటాను, ధైర్యంగా ఉండండి, ఎన్డీఏ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజే.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.